ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అతి రహస్యమైనటువంటిది, అతి ఉత్కృష్టమైనటువంటి సాధన నేను మీకు ఈరోజు అందచేస్తున్నాను. ఆధ్యాత్మికత పట్ల విశ్వాసం ఉన్నటువంటి వారు, ఆధ్యాత్మిక జగత్తులో ఉత్కృష్టమైన స్థానాన్ని, స్వస్వరూప జ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వారు మాత్రమే ఈ వీడియోని తిలకించండి. అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకోకూడదు. నచ్చలేదా తీసేయండి వెంటనే. ఎందుకంటే శ్రద్ధయా ధ్యేయం అంటే శ్రద్ధగా ఏదైనా ఇవ్వాలి అన్నారు. ఇంకొకటి, శ్రద్ధ ఉన్నప్పుడే విషయం అర్థం అవుతుంది. శ్రద్ధ లేదనుకో వారికి బోధించి కూడా ప్రయోజనం లేదు. కనుక బ్రహ్మజ్ఞాన సాధనలో అతి ప్రధానమైనటువంటి అంశము శ్రద్ధ, గురువాక్యముల పట్ల శ్రద్ధ కదా. కనుక ఇక్కడ గురువాక్యం అంటే ఏదో నేను పెద్ద గురువు అని చెప్తున్నా సుమా. మహర్షులు, గురుస్వరూపులు వారు అనుభవించి మనకు అందించినటువంటివే శాస్త్రాలు. మానవుడి యొక్క దేహము ఉత్కృష్టమైనటువంటిది. ఇది ఇప్పుడు ఈ ఉత్కృష్టమైన దేహంతోనే శరీరం మాధ్యం ఖలు ధర్మ సాధన. ఈ శరీరము ధర్మ సాధన కోసంగానే వచ్చింది అనే అంశము అతి కొద్ది మందికే అర్థమవుతుంది. మిగిలిన వారికి ఇది కేవలము భోగాలు అనుభవించేదానికి, ఇంద్రియ భోగాల కోసంగా వచ్చిందనే భ్రమలో జీవితాన్ని మొత్తం కూడా వ్యర్థం చేసుకుంటారు. కానీ సూక్ష్మబుద్ధి కలిగినటువంటి వాడు, శాస్త్ర మర్యాద తెలిసినటువంటి వాడు, శాస్త్రం పట్ల గౌరవం ఉన్నటువంటి వాడు, శాస్త్రం చెప్పిందంటే ఇది సత్యమని భావించేటటువంటి వారు, గురువుల పట్ల గౌరవం ఉండేటటువంటి వారు ఇది సత్యమని గ్రహించి ఇట్టి అనుష్ఠానాలను చేసి తరిస్తాడు, తపిస్తాడు వీటి కోసం. అందుకని బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని, అంటే స్వస్వరూప జ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి సాధనలు అనేకమున్నాయి. వాటిలో ఉత్కృష్టమైనటువంటి సాధన నేను మీకు ఈరోజు చెప్తున్నాను. ఇది దీన్ని మనము అజప జపము అంటారు. ఇది మీరు వినుంటారు. ఆధ్యాత్మిక జగత్తులో ప్రయాణం చేసేటటువంటి వారు ఈ శబ్దాన్ని వినుంటారు. ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, న జప్యతే నోశ్చార్యతే ఇది అజప అని మనకు అర్థం చెప్తుంది. అంటే న జప్యతే, దీన్ని జపమాల తీసుకొని జపం చేసేటటువంటిది కాదు. ఇన్ని లక్ష జపం చేయాలి, ఇంత దీనికి హోమం చెయ్యాలి, తర్పణ ఇవ్వాలి, మార్జనివ్వాలి, ఇలాంటివి ఉండవు. ఇక నో ఉచ్చార్యతే అన్నారు. ఉచ్చార్యత అంటే దీన్ని ఉచ్చరించేది కూడా కాదు. ఇది ఉచ్చరించేది కాదు. నారాయణ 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 నమశివాయ నమశివాయ అని ఉచ్చరించేది కూడా కాదు. అలాంటి దాన్ని ఇక్కడ ఇది అజప, అట్టి వాటిని ఏమంటారు? అజప. అది ఒకటే ఉన్నది మనకి. కనుక శరీరంలో ఉండేటటువంటి సమస్త నాడీ కూటమైతేనేమి, సమస్త ఇంద్రియములైతేనేమి, సమస్త సూక్ష్మాది సూక్ష్మ కణములు, ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఈ అజప గాయత్రి అంటారు దీన్ని. వీటి మీదనే ఆధారపడి. ఏమిటది? ఉచ్ఛ్వాస నిశ్వాస. ప్రతి ఒక్క జీవి కూడా ప్రాణశక్తిని మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రతిదీ కూడా దీన్ని చేస్తున్నాయి. ఒకటి ఉచ్ఛ్వాస నిశ్వాస. నాసికాపుటముల నుండి గాలిని లాక్కోవటం, నాసికాపుటముల ద్వారా గాలిని వదలటం కదా. ఈ వదిలి తీసుకునేటటువంటిది ఆ శక్తి ఏదో ఉంది, దీన్ని అజప అన్నారు. పూర్వం కూడా చెప్పాను నేను. ఒకటి లాగుతూ వదులుతుందంటే ఆ లాగి వదిలేటటువంటి ఏ శక్తి అయితే ఉందో అదే నీ స్వరూపము. నువ్వు కన్ను కాదు, ముక్కు కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, శరీరం కాదు. నువ్వు ఎవరివి? సచ్చిదానంద స్వరూపుడివి, బ్రహ్మస్వరూపుడివి, మాయ చేత కప్పబడినటువంటి బ్రహ్మానివి.
అర్థమవుతుంది? అలాంటి ఈ అజప గాయత్రిని ఉచ్ఛ్వాసైశ్చైవ నిహశ్వాసో హంస తద్యక్షరద్వయం తస్మాత్ ప్రాణస్థ హంసాఖ్య ఆత్మాకారేణ సంస్థిత అని మనకు ఉత్తర గీతలో గౌడపాద వ్యాఖ్యానం ఉంది. కారికలు గౌడపాద మహర్షి చెప్తాడు. ఏమిటంటే ఇక్కడ ఉచ్చరతి స్వయం యస్మాత్ స్వదేహవస్థిత శివ తస్మాత్ తత్విధానాం చైవ స ఏవ జప ఉచ్యతే అని అగ్నిపురాణం కూడా చెప్తుంది. అంటే ఇక్కడ మనకు హంతే జీవ సంసారమితి హంస గౌడపాదులు చెప్తారు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? నాసికాపుటముల ద్వారా లాగుబడేటటువంటిది సో హం, సహ ప్లస్ అహం, సోహం. ఇలా తిరిగి వేస్తే హంస అని వస్తుంది. అంటే ఏమిటి? శ్వాస. ఈ శ్వాసని దృష్టి కొంతమంది చెప్తుంటారు, కొంతమంది శ్వాస మీద దృష్టి అని. కాదు, శ్వాస మీద దృష్టి అంటే ఎవరైతే శ్వాసను లాగుతూ, అంటే శ్వాస మీద దృష్టి అనగానే కూర్చొనినా అని శ్వాసను చేయటం కాదు. నీకు తెలియకుండానే అప్రయత్నంగా లోపలికి వెళ్తుంది. నువ్వు దాన్ని నేను పీలుస్తున్నాను అయ్యా, 10 నిమిషాలు ఉండండి, నేను శ్వాస తీసుకొని వస్తాను అంటారా? లేదు. నీకు ఇష్టం ఉన్నా, నువ్వు దుఃఖంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, నువ్వు ఏ పనిలో చేస్తున్నా, అసలు దీని మీద నీకు దృష్టే లేకపోయినా కూడా తన పని చేస్తూ ఉంటుంది. జాగ్రత్త స్వప్న సుషుప్త స్థితిలో. నిద్రలో నీకు తెలుస్తుందా? లేదు, అయినా జరుగుతూ ఉంటుంది. గాఢ నిద్ర సుషుప్తలో తెలుస్తుందా? లేదు. తుర్యంలో తెలుస్తుందా? సకలం నడుస్తూనే ఉంటుంది. అంటే నీ కర్మలతో సంబంధం లేదు, తన పని తను చేస్తూ ఉంటుంది. కానీ ఆ పని ఆగిపోయిందా, నీ పనులన్నీ ఆగిపోతాయి. కనుక ఈ శరీరానికి అతి మూలమైనటువంటిది హంస, దాన్ని జీవుడు అని కూడా అంటారు. అర్థమవుతుంది? ఈ విషయం మనకు అనేక ఉపనిషత్తులు మనకు గోచరిస్తాయి, చెప్తాయి. యోగచూడోపనిషత్తు, ధ్యాన బిందోపనిషత్తు, అలాగే మనకు యోగ శిఖోపనిషత్తు, ఇవన్నీ కూడా హంస జపాన్ని మనకు చెప్తాయి. పురాణాలు కూడా చెప్తాయి.
కనుక ఇట్టి హంస జపాన్ని దృష్టి ఉంచటం, దాన్నే బ్రహ్మనిష్ట అని కూడా అంటారు. దాన్నే బ్రహ్మనిష్ట అంటారు. ఏకాంతంగా కూర్చున్నావు, నువ్వు ఇంకేం పూజలు చేయబడలేదు. ఏ మంత్రానికైనా కూడా దిగ్బంధన ఉంటుంది, దిగ్విమోకం ఉంటుంది. అంటే జపం చేసేంతవరకు దిక్కులు బంధించుకొని కూర్చోటం. ఇది జపం ఎప్పుడు ప్రారంభమైందో నీకు తెలియదు, ఎప్పుడు అంతమైందో నీకు తెలియదు. అది అయిపోతే అంతమైపోయినట్టు. అందుకని నువ్వు దిగ్బంధన అని అనలేవు ఈ మంత్రాన్ని చేసేటప్పుడు. ఈ మంత్రానికి కూడా మీకు సంకల్పం ఉంది. అంటే ఈరోజు సూర్యోదయం నుండి మరుసటి సూర్యోదయం వరకు ఈ 24 గంటల్లో 21,600 పర్యాయాలు మనకు జరుగుతుంది. దాన్ని నువ్వు లెక్కేసుకొని కూర్చోలేవు. అందుకని ఏం చేస్తాడు, ప్రాతః సంధ్యావందనం అయిన తర్వాత కూర్చొని ఆ జపాన్ని ఇక్కడ పరమాత్మునికి అందిస్తారు. ఓ పరమాత్మ స్వరూపుడా, ఈ సోహం జపం 21,600 పర్యాయాలు జపం చేసినావు అనేటటువంటి ఉద్దేశంలో ఆ చేసినటువంటి జపాన్ని ఈశ్వరాధీనంలో మనం చేస్తాడు. సంకల్పం చేసి చేతిలో నీళ్లు తీసుకొని ఆ రోజు తిదివార నక్షత్రాలను చేసుకొని అహం హ్యస్తన సూర్యోదయారభ్య అధ్యంతన సూర్యోదయ పర్యంతం శ్వాస క్రియాయా భగవతా కారితం అజపగాయత్రి జపకర్మ భగవేత్ సమర్పయేత్ అని భగవంతుడికి సమర్పిస్తా. అయ్యా, పూర్వం నుండి అంటే సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు నేను ఈ అజప గాయత్రిని జపం చేసినాను, అప్రయత్నంగా కావచ్చు ప్రయత్నంగా కావచ్చు, అట్టి జప ఫలితాన్ని నీకు నేను సమర్పిస్తున్నానని ఆ పరమాత్మకు అందిస్తాడు. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి జపం సుమా. దీనికన్నా ఉత్కృష్టమైనటువంటి జపం ఏదీ లేదు, ఏ మంత్రానికి ఏది కూడా లేదు. అంత ఉత్కృష్టమైన ఒక్క గంట కూర్చొని చేసావా, లేదా ఒక 10 నిమిషాలు కూర్చొని చేసేవా, నీ జన్మ ధన్యమే. లేదు ఒక 10 నిమిషాలు చేసి చూడండి, ఎంతటి ప్రశాంతత లభిస్తుంది. ఏడేమో నువ్వు వేలు వేలు లెక్కేస్తూ మాల జపం చేయాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా కూర్చున్నావా, నోటితో కూడా ఉచ్చరించకూడదు సోహం సోహం అని.
ఈ యొక్క జపం ద్వారా మనసు చేష్టలు అణిగిపోతాయి. ఎందుకు? దీనే నీకు ప్రాణాయామాలు చేస్తుంటారు, రేచక పూర్వక కుంభకాలని, ప్రాణ నిరీక్షణ అని భగవత్ రమణ మహర్షి చెప్తాడు. ప్రాణ నిరీక్షణ, ఆయన ప్రాణాయామం వల్ల ఏంటంటే కొంత బలం లభిస్తుంది. కానీ ప్రాణ వీక్షణ, ప్రాణేక్షణ అంటారు, ప్రాణాన్ని వీక్షించటం, అదే సోహం జపం చెప్పింది ఆయన ఉపదేశ సారంలో. ఈ ప్రాణాన్ని అలా వీక్షించటం. నీ సహజ స్థితి లభిస్తుంది సుమా. మనసు చేష్టలు అణిగిపోతాయి. చెప్తుంటారు కదా, మా మనసు మా అధీనంలో లేదండి, ఎక్కడికెక్కడికో పరిగిస్తుంది పూజలో కూర్చోగానే. ఇప్పుడు చూడండి, వ్యాధితో బాధపడేటటువంటి పిల్లవాడికి ఇంజక్షన్ ఇస్తారంటే వాడు అటు ఇటు పరిగిస్తాడు, వాడు పట్టుకోలేం మనం. పట్టుకుంటామా? ఎందుకని? భయం చేత. అందుకని మనసు తెలిసిపోతుంది, అయ్యో వీడు ఇది చేస్తున్నాడు, దీనివల్ల ఇంకా నా చేష్టలు అణిగిపోతాయనేది. అది ఎప్పుడెప్పుడో ఉన్నటువంటి విషయాల్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది నీకు. కనుక ఈ యొక్క అభ్యాసం చేత ఏమవుద్ది, ప్రాణానికి మనసు, ఇప్పుడు మనసు పనిచేస్తుందంటే ప్రాణశక్తి వల్లనే. ఆ ప్రాణశక్తి అణిగే కొద్దీ, అలలు అణిగే కొద్దీ ఆ మనసు యొక్క చేష్టలు తగ్గిపోతాయి. అభ్యాసం చేయాలి. ఏదో కూర్చొని మాకంతా వచ్చేసింది అనుకుంటే తప్పు. జీవిత పర్యంతం శరీరంలో జీవుడు ఉన్నంత వరకు కూడా ఈ భగవత్ అన్వేషణ అలా జరుగుతూనే ఉండాలి. కనుక అంతటి ఉత్కృష్టమైనటువంటి ఈ అజప మంత్రమే ఇది. గురువు ద్వారా గ్రహిస్తారు దీన్ని. గురువు దీనికి ఆ మంత్రాన్ని నీకు బోధిస్తాడు. బోధించిన తర్వాత దాన్ని చక్కగా నువ్వు అవగాహన చేసుకొని కూర్చొని జపం చేస్తావు. కనుక ఇక్కడ అజపశక్తి, ఇప్పుడు అజపాశక్తి స్తుతి అనేది ఒకటి ఉంది. అంటే ఆ అజప గాయత్రిని స్తోత్రం చేయటం అంటే నీకు ఈ కరన్యాస అంగన్యాసాలు అవేది చేయలేనటువంటి వాడు, సమర్పణ చేయటం చేతకానటువంటి వాడు ఏం చేయాలి? నిరంతరము కూడా ఆ శక్తిని నువ్వు ప్రతి నిత్యము, రాత్రులు పొగలు, ఏ సమయమైనా సరే, దానికి ఒక సమయం లేదు. అయ్యో సంధ్యావందనానికి ఒక సమయం ఉంది, దీనికి సమయం లేదు. ఎందుకు? ఇది లేకపోతే నీ సమయమే లేదు.
కనుక అట్టి ఉత్కృష్టమైనటువంటి ఈ జపం నేనేం చెప్తున్నాను మీకు అర్థమవుతుందా? అజప అంటే నోటి ద్వారా కరముల ద్వారా జపం చేసేటటువంటిది కాదని, నువ్వు తీసుకునేటటువంటి గాలి లోపలికి వెళ్ళేటప్పుడు సో అని, వెలుపలికి వచ్చేటప్పుడు హమ్ అని, ఇది నిత్యం జరుగుతూ ఉంటుందని, దీన్ని అజప గాయత్రి అని, ఇది రోజుకి 21,600 పర్యాయాలు చేస్తూ ఉంటారని, ఆ ఉదయం పూట ఆ చేసినటువంటి జపాన్ని పరమేశ్వరునికి అర్పించటమని, దీనికి ఒక స్తుతి ఉంది. ఈ జపాన్ని ఎక్కడైనా కూర్చొని ప్రశాంతంగా మనము ఆ శ్వాస మీద దృష్టి ఉంచి, అందరూ ఏదో శ్వాస మీద దృష్టి అని చెప్పేస్తారు, కానీ ఈ శ్వాస మీద దృష్టి ధ్యానం అనేటటువంటిది ఏదో ఒక సంస్థకు చెందింది అని అనుకుంటే పొరపాటు సుమా. ఇదే సంస్థకు చెందింది కాదు, ఇది వేదం. ఇది ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక జపం అనేటటువంటిది, బ్రహ్మ సాధన ఇది, బ్రహ్మనిష్ట అని కూడా అంటారు దీన్ని. కనుక అలా అభ్యాసం చేయండి. ఆ అభ్యాసం చేసిన తర్వాత ఈ యొక్క అజపశక్తి స్తుతి ఉన్నారు, ఆ స్తుతిని చేసుకొని ప్రశాంతంగా ఉంటే మనసు ప్రశాంతత అవుతుందండి. చేసి చూడండి. ఆధ్యాత్మికం అంటే చెప్తే వింటే రాదు, దాని అభ్యాసం చేసుకుంటేనే మీకు ఆ ఆనందం అనేది మీకు అర్థం అవుతుంది. ఒక్కసారి ఆనందం నీకు రుచి తగిలింది అనుకోండి, ఇక నువ్వు దాన్ని ఇంకా పొందాలి ఇంకా పొందాలి అనేటటువంటి తపన ఉంటుంది. బాగా వంట చేసుకున్నావు, ఆ కూరను టేస్ట్ చేయటానికి కొద్దిగా వేసుకొని అలా చూస్తావు, అబ్బా అన్నీ అద్భుతంగా జరిపినాయి దించేయండి అని ఇస్తర వేసుకొని కూర్చొని బాగా లాగిస్తావు కదా. ఎలా లాగించావు? ఆ మొట్టమొదటి చూసిన కొద్ది స్వల్పాంశమైనటువంటి రుచి నీకు అంత భోజనం చేసేదానికి పనికొచ్చింది కదా. అలాగే ఒక స్వల్పాంశం నీకు ఆనందం లభించిందనుకో, ఒరే స్వల్పంలోని ఇంత ఆనందం ఉంటే ఇంకా అనుష్ఠానం చేస్తే ఎలాంటి ఆనందం పొందుతావు అనేటటువంటి తపనతో అభ్యాసం తీవ్రమవుతుంది. ఎవరో నిన్ను వెనక నుండి నెట్టబడలేదు, నీ శ్రద్ధ నీ భక్తి అవి నిన్ను నడుపుతాయి. కనుక ఇది చాలా ఉంది నేను చెప్పాలనుకుంటే ఇది, కానీ నేను చెప్పే కదా, పూర్వం చెప్పే కదా, అంత పెద్ద వీడియోలు అయితే చూడరు మీరని, అందుకని మీకు నేను సంక్షిప్తంగా చెప్పినాను. అజప గాయత్రిని చేయండి. దీన్ని అజప గాయత్రి అంటారు. గానము చేసేటటువంటి వాడిని రక్షిస్తుంది కనుక గాయత్రి. గానం అంటే ఏదో డిస్కో డ్యాన్సర్ అని కాదు, గానం అంటే ఏంది? ఇదొక సామగానం. ఇది అది ఉండబట్టి శరీరం నడుస్తుంది. కనుక భగవంతుడు హృదయంలో ఉండి లాగుతూ వదులుతూ ఉన్నాడు. అదే హృదయే అర్జున తిష్టతి. ఓ అర్జున, నేను హృదయంలో ఉన్నానయ్యా అని చెప్పినాడు. అందుకని దేహో దేవాలయ సజీవ కేవల శివ త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని ఉత్తరగీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. ఈ దేహమే దేవాలయము, ఇందులో ఉండేటటువంటి వాడు కేవల జీవనేటటువంటి వాడు శివుడు. సోహం భావేన పూజయత్, సోహం అనేటటువంటి భావంతో పూజించినావనుకో, త్యజేదజ్ఞాన అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞాన నిర్మాల్యం తొలగించి వేస్తుంది ఈ సోహం జపం అనేది. అంత ఉత్కృష్టం. అందుకనే చెప్పాడు దీన్ని మించిన సాధన మరొకటి లేదన్నాడు. కనుక అంత గొప్ప విషయాన్ని మీకు నేను అందించిన. కనుక ఈ అజప శక్తి స్తుతిని కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేస్తే ఈ స్తుతి మీకు నేను పంపిస్తాను వాట్సాప్లో. చక్కగా ఎక్కడైనా ఒక అరగంట కానీ, ఒక 10 నిమిషాలు కానీ, ఒక 20 నిమిషాలు కానీ చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇంట్లో రాత్రి నిద్ర పట్టలేదండి, ఏం చేస్తావు? సెల్ ఫోన్ చూసుకుని ఏదో చూస్తుంటావు. కాళ్ళు కడుక్కో, ముఖం కడుక్కో, తుడుచుకొని ఒక దర్భాసనం తీసుకొని దాని మీద చక్కగా కూర్చొని ఒక 10 నిమిషాలు ఇలా చేయండి. అప్పుడు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది రాత్రిపూట. ఆధ్యాత్మిక అభ్యాసాలన్నీ రాత్రి చేస్తాం మేము పూర్వమంతా ఆ సాధనలో రాత్రులే చేసి, ఎందుకంటే రాత్రులు నిర్మానుష్యంగా ఉంటుంది, ఈ శబ్దం ఉండదు. అలా చేసినావు, ఆ స్థుతిని చేసుకున్నావా, ఎంతో మనిషి. దీనివల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంది సుమా. తెలుసో తెలియకో ఏదేదో పాపాలు చేసి ఉంటావు చూసావా, ఆ పాపాల చిట్టా అంతా కూడా దీని ద్వారా ఎగిరిపోతుంది. ఇంకొకటి, సంచితం పోగేసుకొని ఉండవు. కోట్ల జన్మల్లో నువ్వు చేసుకున్నటువంటిది ఓ పాప రాశి ఏదైతే ఉందో ఆ రాశి నిదానంగా కరిగి కరిగి కరిగిపోతుంది. ఇది అందుకని అంత ఉత్కృష్టమైన సాధన అని అన్నారు. ఆ పాపమంతా కరగాలి, లేదా అనేక జన్మలు ఎత్తాల్సి వస్తుంది. సంచితం ఎంత అని చెప్పలేం, కొన్ని లక్షల కర్మలు ఉంటాయి మనకి. అవన్నీ అందుకే చెప్పాడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి తమాహు పండితం బుధాహ అని అంటారు. జ్ఞానాగ్ని చేత ఆ సంచితం అంతా ఎగిరిపోద్ది. ఈ సోహం, ఈ అజపగాయత్రి జపం చేత ఏమవుద్ది? జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం చేత ఏమొస్తుంది నీకు? అది లభిస్తుంది. అంతేకాని కూర్చొని సోహం అంటే సోహం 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 అని జపం చేయకూడదు.
ఇలా జపం చేయండి, ఆనందంగా ఉంటుంది. ఎంతో ఆనందం అంటే అది మాటల్లో చెప్పలేమండి, అభ్యాసం చేసి చూస్తేనే మీకు అర్థమవుతుంది. కనుక ఆ స్తుతిని కావాల్సినటువంటి వారు నాకు ఫోన్ చేయండి. చెప్పే కదా నంబర్ 9966690246 కాల్ చేయండి, మీకు ఇస్తాను. ఆనందంగా చేసుకొని తరించండి నాయన. ఈ దేహం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. రాలిపోయేటటువంటి దేహాన్ని చూసుకొని మురిసిపోవటం, ఈ దేహ సంబంధమైనటువంటి వారిని చూసి ఆనందపడటము, ఇవన్నీ అనేక జన్మల్లో వీళ్ళందరూ ఉండేరు. ఎవరి ద్వారా నువ్వు ఆనందాన్ని పొందుతున్నావు? వీరందరూ ఒకప్పుడు ఉన్నవారే నీతోటి. అందుకని ఇవి ఇంకా మాటి మాటికి కోరుకుంటూ అసలు నువ్వు చేరాల్సినటువంటి మార్గాన్ని విస్మరించి వీటిలో ఎందుకు తప్పిస్తావు నాయన? ధనం కోసం తప్పిస్తాము, పుత్ర సంతాన ప్రేమ కోసం తప్పిస్తాము. మాయ ఎందుకు? ఇది నీ తపన కాదు, మాయలో పడిపోయినావు నువ్వు, మాయ నిన్ను పిసికేస్తుంది. ఇలాంటి సాధన చేసావనుకో భగవంతుడు, అది సాధన అయిపోయిన తర్వాత భగవన్నామాన్ని స్మరించావనుకో, జపించావనుకో, ఏం చెప్పాడు? భగవంతుడి అధీనంలో ఉంది మాయ. మమ మాయా దురత్యయ మామేవే ప్రపద్యంతి మాయామేత తరంతి అని గీతాచార్యుడు చెప్తాడు. త్రిగుణాత్మకము దైవ సంబంధమైనటువంటి ఈ నా మాయను అతిక్రమించరాదు. ఎవడు నన్ను శరణు వేడుతాడో, ఆయన ఎక్కడున్నాడు? ఏడో లేడు, ఏడో వైకుంఠంలో లేడు, ఏడో తిరుమలలో లేడు, ఎక్కడో శ్రీశైలంలో లేడు, ఎక్కడున్నాడు? దేహో దేవాలయ, ఇక్కడే ఉన్నాడు నాయన. ఈ క్షేత్రాన్ని వదిలి ఎక్కడ సంచరించినా ప్రయోజనము ఉండదు. ఈ క్షేత్రమే చాలా గొప్పది. భగవంతుణ్ణి చేరుకునే దానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప సాధన ఈ దేహం. కనుక ఆనందంగా ఈ అభ్యాసాన్ని చేసి తరిస్తారని ఆశిస్తున్నాను. చేస్తారు కదా. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao.